యుద్ధంలో శత్రువుని చంపాలంటే రక్తం చిందించడం సహజం. కాని ఆ రక్తమే శత్రువుకి బలంగా మారితే, నేలమీద పడే ప్రతి రక్తపు బొట్టునుంచి మళ్లీ అదే శత్రువు ప్రాణం పోసుకుని పుట్టుకొస్తే అలాంటి వాడిని ఎలా చంపాలి? అలాంటి ఒక విచిత్రమైన భయంకరమైన రాక్షసుడే రక్తబీజుడు. ఈరోజు మన వీడియోలో అమ్మవారు ఆ రక్తబీజుణ్ణి ఎలా సంహరించిందో తెలుసుకుందాం. పూర్వం శుంభనిశుంభలనే రాక్షసుల దగ్గర రక్తబీజుడు అనే మహాబలశాలి అయిన సేనాని ఉండేవాడు. ఇతను సామాన్యుడు కాదు. బ్రహ్మదేవుడి గురించి ఘోర తపస్సు చేసి ఒక అద్భుతమైన వరాన్ని పొందాడు. అదేంటంటే, యుద్ధంలో తన శరీరం నుండి ఒక్క చుక్క రక్తం నేలమీద పడినా ఆ రక్తం నుండి తనంత బలం కలిగిన మరొక రక్తబీజుడు పుట్టుకురావాలి అని. ఈ వరం వల్ల అతనికి చావు అనేది లేకుండా పోయింది. శుంభనిశుంభుల ఆజ్ఞతో అమ్మవారిని ఎదిరించడానికి రక్తబీజుడు యుద్ధరంగంలోకి దిగాడు. దేవి తన ఆయుధాలతో అతనిపై విరుచుకుబడింది. కాని అక్కడ ఒక విచిత్రం జరిగింది. అమ్మవారి ఆయుధం తగిలి అతని రక్తం నేల చెందిన ప్రతిసారీ వేల కొద్దీ కొత్త రక్తబీజులు పుట్టుకొచ్చారు. ఒక్క రక్తబీజుణ్ణి చంపేలోపు కోట్లాది మంది తయారయ్యారు. యుద్ధభూమి మొత్తం రక్తబీజులతో నిండిపోయింది. ఇది చూసి దేవతలు భయంతో వణికిపోయారు. అప్పుడు అమ్మవారు ఒక నిర్ణయానికొచ్చింది. తన నుదుటి నుండి అత్యంత ఉగ్రరూపంతో కాళికాదేవిని సృష్టించింది. చండిక కాళికతో ఇలా చెప్పింది: ఓ చాముండా, నువ్వు నీ నోరు పెద్దదిగా చేసి నా ఆయుధ దెబ్బల వల్ల వచ్చే రక్తాన్ని కింద పడకుండా తాగేసేయ్. ఆ రక్తంతో పుట్టే రాక్షసులను మింగేసేయ్ అని ఆజ్ఞాపించింది. అమ్మవారి ఆజ్ఞతో కాళికాదేవి యుద్ధరంగమంతా తన నాలుకను చాచింది. చండిక రక్తబీజునిపై వేటు వేసినప్పుడల్లా ఆ రక్తం నేల తాకకముందే కాళికాదేవి తాగేసింది. శరీరంలో రక్తం మొత్తం అయిపోవడంతో కొత్తగా పుట్టే అవకాశం లేక రక్తబీజుడు నిస్సత్వతో కుప్పకూలిపోయాడు. అలా ఆ రాక్షసుడి అంతం జరిగింది. చెడుకి ఎంత బలమున్నా దైవశక్తి ముందు అది తలవంచక తప్పదని ఈ కథ మనకు చెప్తోంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. దేవి అనుగ్రహం కోసం కామెంట్స్లో జై మాతాది అని టైప్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో ఆసక్తికరమైన కథతో మళ్ళీ కలుద్దాం. సెలవు.